హిజ్రాస్ అంటే ఎవరు, ట్రాన్స్జెండర్స్ అంటే ఎవరు అని చెప్పేసి అని అన్నారు.
ముందుగా hijras అంటే ఏంటంటే, hijras అందరూ ట్రాన్స్జెండర్స్, జాబ్ చేస్తూ ఉండే వాళ్ళను, లేకుంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైనా చేసుకునే వాళ్ళను hijra కంటే
జాబ్ చేస్తే వాళ్ళు ఇండివిజువల్గా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు వాళ్ళు. తర్వాత
hijra అనేది transgender. ప్రతి ఒక్క transgender hijra కాదు.
ట్రాన్స్జెండర్స్ అనే వాళ్ళకు కూడా ఉంటాయి, కాకపోతే వాళ్ళు ఒంటరిగా లైఫ్ లీడ్ చేయొచ్చు. హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీ అందరికీ అతి విలువైన సమాచారం తెలియజేయడం కోసం మీ ముందుకు వచ్చాను. ఆ విషయం తెలుసుకోవాలంటే మీరు ముందుగా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. నాకు మీ సబ్స్క్రైబ్ అనేది చాలా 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 ముఖ్యమైనది. అండ్ నాకు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది అడిగారు నన్ను, అక్క అంటే మీరు చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారని చూశాను, hijras అంటే ఎవరు, ట్రాన్స్జెండర్స్ అంటే ఎవరు అని చెప్పేసి అని అన్నారు. దాని గురించి మీకు క్లారిఫై ఇద్దామని చెప్పి ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు నేను నాతో పాటు నా కోడలు రింషా కూడా ఉంది. మేమిద్దరం కలిసి ఆ విషయం పట్ల క్లారిఫై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు పూర్తిగా తెలియచేయాలని చెప్పేసి అంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. hijras అంటే ఎవరు, ట్రాన్స్జెండర్స్ అంటే ఎవరు, దీని గురించి రెండింటి గురించి క్లారిఫై తెలియచేయడం కోసము ఈరోజు నేను మీకు పూర్తి వీడియో చేసి చూపించబోతున్నాను. నాతో పాటు రింషా కూడా జాయిన్ అవుతుంది, ఓకేనా? ఓకే, హాయ్ రింషా.
హాయ్ అత్తయ్య, బాగుపడింది.
జియో, ఇక మాట్లాడు, నీ గురించి పరిచయం చేసుకో.
నా పేరు రింషా, నేను వరంగల్లో ఉంటాను. నేను స్నేహ అత్తయ్య కోడల్ని.
Thank you and thank you Rimsha వచ్చినందుకు, అడగగానే నాకు సపోర్ట్ చేసినందుకు. అండ్ <laughs> ఈరోజు మేము ఏమనుకున్నామంటే, నేను చాలాసార్లు చాలామంది నన్ను అడిగారు నన్ను ఏంటంటే, అక్క మాకు ఏదైనా ఈ విషయం గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి అన్నారు.
అత్తయ్య.
ఏంటంటే మీరు చాలా సందర్భాల్లో మీరందరూ కూడా మాట్లాడినప్పుడు విన్నాము, hijras అంటున్నారు, ట్రాన్స్జెండర్స్ అని అంటున్నారు, ఆ రెండు ఒకటేనా అసలు? hijras అంటే ఎవరు, ట్రాన్స్జెండర్స్ అంటే ఎవరు, అక్క మాకు కొంచెం అర్థమయ్యేలా చెప్తారా మాకు అని చెప్పేసి అన్నారు. అంటే వాళ్ళ డౌట్ని మనం క్లారిఫై చేయడం అనేది మన బాధ్యత.
అవునా కదా? మన బాధ్యత అది. ఆ యొక్క బాధ్యత తెలియచేయడం అనేది మనకు ఆ టైం రావడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీరు అడగడం కూడా చాలా మంచి క్వశ్చన్ అడిగారు నన్ను. నిజంగా ఆ కామెంట్స్ రూపంలో చూసినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తప్పకుండా నేను మీ యొక్క విషయాన్ని నేను క్లారిఫై చేయబోతున్నాను ఈరోజు. నేనే కాదు, నాతో పాటు మరి రింష కూడా తెలియజేస్తుంది. అసలు హిజ్రాస్ అంటే ఎవరు, ట్రాన్స్జెండర్స్ అంటే ఎవరు అని చెప్పేసి అని మీకు క్లారిఫై చేయాలి. రెండు ఒకటే అనే విషయాన్ని కూడా మీకు ఎలా తెలియచేయబోతున్నామో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హిజ్రాస్ అంటే ఎవరు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు, ఓకేనా? చెప్తావా రింషాను?
ఓకే అన్నయ్య, చెప్తాను.
అసలు హిజ్రాస్ అంటే ఎవరో వాళ్ళకి చెప్దాం ఫస్ట్ మనం, ఓకేనా?
ముందుగానైతే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఈ క్వశ్చన్ ఎవరు అడిగారో కానీ చాలా విలువైన క్వశ్చన్ అడిగారు.
వాల్యుబుల్ క్వశ్చన్, నిజంగా చాలా మంచి క్వశ్చన్ అడిగారు.
నిజంగా. ఎందుకంటే చాలామంది ఈ ఒక దీనికి ట్రాన్స్జెండర్కి hijraకి చాలా కన్ఫ్యూజన్లో ఉండిపోతారు.
అవును, తేడా తేడా. ఫస్ట్ మనం హిజ్రాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం వాళ్ళకి.
ముందుగా హిజ్రాస్ అంటే ఏంటంటే, hijra అనే వాళ్ళది ఒక చాలా పురాతన కాలం నుండి ఉన్న కల్చర్ ఇది.
అవును అవును.
ఈ కల్చర్ని బేస్ చేసుకొని హిజ్రాస్ లైఫ్ లీడ్ చేస్తారు. ఏంటంటే ఇక్కడ ఒక గురువు ఉంటుంది. ఆ గురువు దగ్గర చేలలు, వాళ్ళ చేలలకు చేలలు ఇలా ఉంటుంది.
దీంట్లో సిస్టమేటిక్ ఉండేది.
మళ్ళీ
అంటే ఎట్లా అంటే గురువు చేల అంటే మన గురువు అంటే ఆ గురువు చేల అంటే అత్త, కోడలు, అమ్మ, తర్వాత అక్క, చెల్లెళ్ళు, వదినలు, మరదలు, కోడన్లు, తర్వాత మనవరాన్లు, ముని మనవరాన్లు, ఇలా ఈ సంబంధాలతో కూడుకొని ఉంటాయన్నట్టు hijra వ్యవస్థలో మాకు.
అంటే మనకు వాడుక భాషలో ఇలా చెప్పారు. కానీ కాకపోతే మా కల్చర్లో మేము గురువు, చేల, నాతి, పోతి ఇలా చెప్పుకుంటాం అన్నట్టు.
చెప్పండి, చేల అంటాం మేము, చెప్పుకుంటాం అట్లా.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ మేము ఒక అమ్మవారిని పూజిస్తాము. ఆ అమ్మవారి కల్చర్లోనే మేము బ్రతుకుతాం అన్నట్టు. అది కాకుండా మాకు ఇక్కడ ఎలాంటి సోర్స్ లేదు కాబట్టి వీళ్ళు బెగ్గింగ్ చేయడము అలాంటివి చేస్తుంటాము.
అంటే మాకు ట్రాన్స్జెండర్స్కి మాకు పురాతన నుంచి మాకు ఒక ఆచారం ఉంది, కల్చర్ ఉంది, మాకు సాంప్రదాయం ఉంది. షాప్ ఓపెనింగ్స్ ఉన్నా, పిల్లలు పుట్టినా కానీ, గృహప్రవేశాలు కానీ, వాటికి వీటికి అన్నిటికి కూడా మేము వెళ్తాం అన్నట్టు. అది ఈ హిజ్రాస్ చేసే ఒక పని అన్నట్టు. అట్లా.
మళ్ళీ ఇంకో ఏంటంటే అందరూ తప్పుగా అర్థం చేసుకుంటారు. హిజ్రాస్ అందరూ ట్రాన్స్జెండర్స్, ట్రాన్స్జెండర్స్ అందరూ హిజ్రాస్ కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
మనం హిజ్రాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసాం వాళ్ళకి. ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ గురించి ఇప్పుడు.
అంటే ప్రతి ఒక్క transgender hijra కాదు, హిజ్రాలందరూ transgender. ఇదైతే బలంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అందరూ తప్పుగానే అర్థం చేసుకుంటాం. ఈవెన్ మా దాంట్లో కూడా కొంతమందికి hijra ట్రాన్స్జెండర్కి కొంత అవగాహన లేదు.
అవును.
చాలామంది తప్పుగానే మేము hijra అంటారు ఒక్కొక్క సందర్భంలో, ఒక్కొక్కసారి transgender అంటారు. అంటే అదొక ఇంగ్లీష్ వర్డ్ అని అనుకుంటారు. కానీ కాకపోతే hijra అనేది ఒక వ్యవస్థ.
పురాతన నుంచి వస్తున్న పేరు అది.
ఈ వ్యవస్థలో ఉండే వాళ్ళని హిజ్రాస్ అంటారు. transgender అనేది మనం ఒంటరిగా లైఫ్ లీడ్ చేసే వాళ్ళను transgender అనొచ్చు. మళ్ళీ ఇంకో జాబ్ చేస్తూ ఉండే వాళ్ళను, లేకుంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైనా చేసుకునే వాళ్ళను, hijra కల్చర్ని ఫాలో అయ్యే వాళ్ళని కూడా transgender అనొచ్చు.
జాబ్ చేస్తూ వాళ్ళు transgender అంటారు.
కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ ట్రాన్స్ మెన్స్ కూడా ఉన్నారు, వాళ్ళని కూడా ట్రాన్స్జెండరే అని అంటారు.
అంటారు. అవును.
కానీ ప్రతి ఒక్క hijra అనేది transgender, ప్రతి ఒక్క transgender hijra కాదు.
కాదు, అట్లా అంతే, దీంట్లో తేడానే. కానీ ట్రాన్స్జెండర్స్ అనే వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి అంటే వాళ్ళు కూడా మా hijra కల్చర్ని పాటిస్తూ ఉంటారు. వాళ్ళకు గురువు చేల అత్తకు అన్నీ ఉంటాయి వాళ్ళకి. కానీ ట్రాన్స్జెండర్స్ అనేవాళ్ళు మన ఇండివిజువల్గా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు వాళ్ళు. తర్వాత వాళ్ళకు వాళ్ళు జాబ్ చేసుకోవచ్చు వాళ్ళు. తర్వాత వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో ఉండొచ్చు వాళ్ళు. తర్వాత వాళ్ళు సపరేట్గా లైఫ్ లీడ్ చేసుకుంటూ ఉండొచ్చు. హిజ్రాస్ అనే వాళ్ళు ఏంటంటే మన గురుచేల కల్చర్ని పాటిస్తూ, సాంప్రదాయాన్ని, కట్టుబాట్లను పాటిస్తూ అలా ఉంటారన్నట్టు. కాకపోతే రెండు ఒకటే, దాంట్లో చిన్న చిన్న తేడాస్ మాత్రమే ఉంటాయి. అవి ఈరోజు మేము క్లారిఫై చేయడం జరిగింది. ఇంకేం చెప్పాలి మళ్ళీ మనము?
ఇంకా ఇక్కడ ఏంటంటే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు ట్రాన్స్జెండర్స్ని. ఏంటంటే వాళ్ళకి రూమ్ రెంట్ ఇస్తే తప్పుగా అర్థం చేసుకుంటారు, hijra లాగా వీళ్ళు అంటే రూడ్గా బిహేవ్ చేస్తారు అనేసి. అంటే వాళ్ళు షాప్స్ దగ్గర
కొన్ని చోట్ల ఉంది. అవును.
కొంతమంది అలా అరెస్ట్ చేసే వాళ్ళని బేస్ చేసుకొని వీళ్ళకి రూమ్ రెంట్ ఇవ్వరు. వీళ్ళు కొంత ట్రాన్స్జెండర్స్ కొంతమంది ఇండివిజువల్గా లైఫ్ లీడ్ చేసే వాళ్ళకి ఇది ఒక చాలా మైనస్ పాయింట్ అన్నట్టు.
అంటే హిజ్రాస్కి కూడా ఇదే ప్రాబ్లం ఉంటుంది. అంటే హిజ్రాస్కి కూడా సేమ్ ఇవే, అంటే సమస్యలు సేమ్ ఉంటాయి మనకు. వాళ్ళు ఇంకో విషయం క్లారిఫైగా అర్థం చేయాలి వాళ్ళకి మనము.
సేమ్ ఉంటాయి కానీ కాకపోతే
సమస్యలు సేమ్, హిజ్రాస్ అయినా ట్రాన్స్జెండర్స్ ఒకటే కాబట్టి సమస్యలు సేమే ఉంటాయి, అన్ని ఇబ్బందులు కూడా సేమ్ ఉంటాయి. అందుకే రూమ్ రెంట్ కూడా హిజ్రాస్ కూడా అదే ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటారు. రూమ్ రెంట్ దగ్గర కానీ, తర్వాత ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ సమస్యలు సేమ్ ఉంటాయి. కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేయడంలో అది అలా ఉంటుంది అన్నట్టు అంతే.
అవును, ఇది మాత్రం నిజం. ఎందుకంటే ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడు హిజ్రాస్ని ఎలా ట్రీట్ చేస్తారో మమ్మల్ని కూడా అలానే ట్రాన్స్జెండర్స్ని కూడా అలానే ట్రీట్ చేస్తారు.
అట్లా.
కానీ దాంట్లో ఉన్న చిన్న వ్యత్యాసం తెలీదు. ఇప్పుడు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే వాళ్ళని కూడా హిజ్రాస్ లానే ట్రీట్ చేస్తారు. కానీ వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేస్తున్నారు అనేది ఎవరు అది పట్టించుకోరు అన్నట్టు.
అట్లా. అట్లా.
వాళ్ళకేంటిది చూడ్డానికి ఇలా ఏంటి ట్రాన్స్జెండర్లా ఉంటే ప్రతి ఒక్కరు హిజ్రానే అని ఒక ముద్ర వేసేస్తున్నారు, అంతే బలమైన ముద్ర.
అంతే.
కానీ కాకపోతే ఇందులో చిన్న తేడా ఉంది. అది ఒకటి transgender ఒకటి, మళ్ళీ ఈ hijra కల్చర్ ఒకటి. అంటే దీనికి దానికి తేడా తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు అది ఒక బలమైన స్టాంప్ వేసి అలా చూస్తున్నారు.
అంతే. దీంట్లో అర్థమైంది అనుకుంటే మీకు పూర్తిగా హిజ్రాస్ అంటే ఎవరు, ట్రాన్స్జెండర్స్ అంటే ఎవరు అనేది. రెండు ఒకటే, సమస్యలు రెండు ఒకటే ఉంటాయి. కాకపోతే hijra అనేది ఒక వ్యవస్థ ఉంటుంది. ట్రాన్స్జెండర్స్ అనేవాళ్ళు వాళ్ళు ఒంటరిగా లైఫ్ లీడ్ చేయొచ్చు, తర్వాత వాళ్ళు ఉద్యోగం చేసుకోవచ్చు, ఏ పని ఈ ట్రాన్స్జెండర్స్ అనేవాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు లైఫ్ లీడ్ చేసుకోవచ్చు.
వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తారు.
ఇంకోటి హిజ్రాస్ అనే వాళ్ళకు కూడా వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు లైఫ్ లీడ్ చేసుకోవచ్చు, వాళ్ళు ఉద్యోగం చేసుకోవచ్చు, వాళ్ళు కూడా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. కాకపోతే హిజ్రాస్ అనే వాళ్ళకి ఒక కల్చరు, సంప్రదాయం, కట్టుబాట్లు అవన్నీ ఉంటాయి.
వాళ్ళు
ట్రాన్స్జెండర్స్ అనే వాళ్ళకు కూడా ఉంటాయి, కాకపోతే వాళ్ళు ఒంటరిగా లైఫ్ లీడ్ చేయొచ్చు. రెండు ఒకటే, దాంట్లో చిన్న చిన్నవి మాత్రమే తేడాస్ ఉంటాయి. అవి మాత్రం ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
నాకు తెలిసి హిజ్రాస్ అండ్ ట్రాన్స్జెండర్స్ అంటే దాని గురించి పట్ల మీకు పూర్తిగా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడం మేము సిద్ధంగా ఉన్నాము. అడగండి, అడగడంలో తప్పేమీ లేదు, చెప్పడంలో మాకేం అదేం లేదు. మాకు ఇంకా మీరు మంచి మంచి విషయాలు ఇదే విధంగా అడిగితే మేము తెలియజేయడం సిద్ధంగా ఉన్నాము. And thank you so much Rimsha, నీ సమయాన్ని కేటాయించి ఈరోజు మనకి మన వాళ్ళకి మన యూట్యూబ్ యూజర్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చావు. Thank you so much.
Thank you, thank you all. Itsme Sneha ఛానల్ని do subscribe and share. అలాగే కామెంట్ కూడా చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి మేము సమాధానం ఇస్తాము. ఎందుకంటే తెలియని విషయాలు తెలియజేయడం కోసమే ఈ ఛానల్.
అవును, నిజంగా చాలా మంచి క్వశ్చన్ ఆన్సర్ చెప్పే వాళ్ళకి, మన వ్యూస్ అందరికీ కూడా. నిజంగా మీ అమూల్యమైన కామెంట్ కూడా మాకు చాలా చాలా విలువైనది. ఎందుకంటే హిజ్రాస్ గురించి ట్రాన్స్జెండర్స్ తెలియచేయడం తెలుసుకోవడం చాలా ఉంటుంది. అంటే వీడు ఏంటి అనేది దాని గురించి క్వశ్చన్ మార్క్ ఉంటుంది కాబట్టి మీ కామెంట్స్ నేను తప్పకుండా చదువుతాను. ఎందుకంటే ఎవరికి ఏ డౌట్ ఉంది, అందులో మంచి ఉంటుంది చెడు ఉంటుంది, రెండూ నేను తీసుకుంటాను. రెండింటి పట్ల నేను మీకు ఆన్సర్ చేయగలుగుతాను. ఎందుకంటే చాలా మీ కామెంట్ అనేది కూడా నాకు చాలా వాల్యుబుల్ నిజంగా. నేను అందుకే ఈరోజు మీ కామెంట్స్ అన్నీ సేకరించి కూడా ఈరోజు నేను దీని పట్ల మీకు తెలియజేస్తున్నాను నిజంగా నేను. And thank you so much. నన్ను ఇదే విధంగా ఇంకా ఇంకా ముందుకు నడిపించండి. నేను ఇంకా ముందుకు నడవాలి అంటే మీ సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా ముఖ్యమైనది. మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ముఖ్యమైనది. నన్ను చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇదే విధంగా సపోర్ట్ నన్ను ఇంకా ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you so much. నేను మీ స్నేహ.